హలో గైస్, రీసెంట్గా ట్రెండ్ అవుతున్న ఇన్స్టాగ్రామ్లో ఈ ప్లేస్ వచ్చేసి బాలసాయిబాబా గారు వచ్చేసి ఆశ్రమం లాగా ఉందన్నమాట. సో ఇది ఆశ్రమం కాదు అలా అని చెప్పేసి స్కూలు కాదండి, రెండు కంబైన్లో ఉంది. సో ఇప్పుడు మీకు కనిపిస్తుంది వచ్చేసి ఇదైతే ఒక టెంపుల్ లాగా అయితే అనుకోవచ్చు, ఎందుకంటే లోపల అలానే ఉంది. సో నేనైతే రీసెంట్గా ఈ ప్లేస్కి అయితే విజిట్ చేశాను. సో టోటల్ వీడియో అనేది మీకైతే చూపిస్తున్నాను. సో మనకు వచ్చేసి ఇది హాస్టల్ అండ్ కాలేజ్ రెండు ఉన్నాయి. సో వీడియోలోకి ఎంటర్ అవుదాం మనమైతే.
Guys, welcome to YouTube channel SD vlogs. So guys, ఈరోజు మనం వచ్చేసి ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియో అయితే మనం వచ్చాము. ఇది ఎక్కడంటే మన సిటీ, మన కర్నూలు సిటీ అవుట్కట్స్లో శ్రీ భగవాన్ సాయి బాలసాయి బాబా రెసిడెన్షియల్ స్కూల్. ఈ స్కూల్ వచ్చేసి రీసెంట్గా ఇన్స్టాగ్రామ్లో చాలా వరకు ట్రెండింగ్ అవుతుందన్నమాట. ఇది వచ్చేసి కట్టిస్తూనే ఉన్నారు గైస్, బట్ కట్టించే దగ్గరలో ఓపెన్ చేయకుండా దీన్ని మాత్రం వదిలేశారు. సో ఇది ఎందుకో ఏంటో తెలియదు, బట్ ఇది మొత్తం ఎలా ఉంది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో. సో మీకైతే ఈ 2026లో మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే చూపించాలని ప్లాన్ చేశాము. సో ఇలాంటి వీడియోస్తోనే మీకైతే నెక్స్ట్ మంచి మంచి వీడియోస్ వస్తున్నాయి. సో ఇలాంటి వీడియోస్ కోసం మనం ఛానల్ని ఫాలో చేస్తున్నాం. అండ్ చూసుకోవచ్చు, భగవాన్ సాయి బాలసాయి బాబా రెసిడెన్షియల్ స్కూల్. సో ఈ స్కూల్ లోపలికి వెళ్దాం మనమైతే. సో చుట్టుపక్కల మనకి ఎంట్రన్స్ అయితే ఉంది. సో ఇక్కడికి ఎలా రావాలి ఏంటి అనేది మొత్తం కూడా మీకు అయితే చూడాలనుకుంటే స్టార్టింగ్ నుంచి స్కిప్ చేయకుండా వీడియో చూడండి. అండ్ టోటల్ వీడియో కూడా మీకైతే క్లీన్ గా చూపిస్తాము. ఓకే, సో ఇంకా లేట్ చేయకుండా లైక్ చేయకుండా ఛానల్ వేసుకొని వీడియోలోకి వెళ్ళిపోదాం. Okay, let's start.
Guys, ఇక్కడ ఈ లొకేషన్ చూసుకుంటే ఇది వచ్చేసి మన కర్నూలు సంతోష్ నగర్ బ్యాక్ సైడ్లో ఉన్న సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ అనమాట. సో ఇక్కడ మీకు ఎదురుగా కనిపిస్తున్న మట్టి రోడ్డు ఇలానే మనమైతే వెళ్ళాలన్నమాట. సో అక్కడ దూరంగా మనకైతే కనిపిస్తుంటుంది ఆ ప్లేస్ అయితే. సో బాలసాయిబాబా టెంపుల్ అంటే ఎవరైనా చెప్తారు. సో మనమైతే ఇక్కడ నుంచి చూసేది కాదు, ఇంకా డైరెక్ట్గా రైట్ సైడ్ వచ్చేసి మట్టి రోడ్ నుంచి మనమైతే స్ట్రైట్గా ముందుకు వెళ్ళిపోదాము. ఇట్లా వెళ్ళిపోవాలి. ఎటు సైడ్ కూడా మనం టర్నింగ్ తీసుకోకుండా స్ట్రైట్గా వెళ్ళిపోవాలి గైస్. ఇలానే ముందుకు వచ్చేస్తే మనకి ఇక్కడ ఒక బ్రిడ్జ్ వస్తుంది. రైట్ సైడ్ వెళ్ళామంటే మునగలపాడులోకి వెళ్తాము. అలా కాకుండా ఇలా లెఫ్ట్ సైడ్ తీసుకొని ఇలాగే స్ట్రైట్గా ముందుకు వెళ్ళిపోవాలి ఈ మట్టి రోడ్లో. సో మీకు రైట్ సైడ్లో వచ్చేసి ఒక చిన్న దారి కనిపిస్తుంది. సో అది రూట్ కాదు. ఇక లెఫ్ట్ సైడ్లో వచ్చేసి మనకు పంప్ హౌస్ కనిపిస్తుంది అనమాట, వాటర్ది పంప్ హౌస్. సో ఇక్కడ ప్లేస్ మనకు వెళ్ళడానికి రూట్ లేదని చెప్పేసి మనమైతే అనుకోవచ్చు, బట్ అలా కాదండి. మనం ఈ పంప్ హౌస్లో నుంచే ఆ ప్లేస్కి అయితే రీచ్ అయ్యడానికి ఉంటుంది. సో ఎక్కడ కూడా టర్నింగ్ తీసుకున్నా స్ట్రైట్గా వెళ్ళిపోండి. ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్లో వచ్చేసి ఒక దారి కనిపిస్తుంది కదా, సో చూసుకోండి, ఒక మట్టి రోడ్ కనిపిస్తుందా, ఇదే దారి అనమాట మనం పోవాల్సింది. సో ఎక్కడ టర్నింగ్ తీసుకోకుండా స్ట్రైట్గా ముందుకు వెళ్ళిపోతే మనకు అక్కడ బ్యాక్ సైడ్లో కనిపిస్తుంది చూసారా ప్లేస్. సో అదే అండి మనం ఇప్పుడైతే వెళ్ళాల్సింది. సో అక్కడ ఉంది మనం వెళ్ళాల్సింది. సో ఇలానే కంటిన్యూగా ఒక 2 కిలోమీటర్స్ లోపలికి వెళ్ళిపోవాలి. సో లోపలికి వెళ్ళిపోతే మనకైతే ఇలా కనిపిస్తుంది. అండ్ ఈ ప్లేస్ గురించి నేనైతే గూగుల్లో సెర్చ్ చేశానండి. సో అసలు ఇది ఏమిటి, అసలు దీనికి ఎందుకు స్టాప్ చేశారని చెప్పేసి నేను గూగుల్లో ఎంక్వైరీ చేస్తే ఇది వచ్చేసి ఫైనాన్షియల్ ఇష్యూస్ అండ్ ల్యాండ్ కొంచెం ఇల్లీగల్ ఇష్యూస్ అని చెప్పేసి లీగల్ ఇష్యూస్ ఉన్నాయి. సో దానివల్ల వీలైతే దీన్ని స్టాప్ చేసేసారు. సో పూర్తిగా డీటెయిల్స్ ఏమైనా తెలిసింటే కింద కామెంట్ చేసి చెప్పండి, ఎందుకంటే నేను గూగుల్ సెర్చ్ చేసి చెప్తున్నాను మీకు. ఓకే, సో ఇక్కడ ఈ ఫెన్సింగ్ అనేది మనం క్రాస్ చేసి ముందుకు వెళ్ళిపోయిన తర్వాత ఒక రోడ్ అయితే ఉంటుంది.
ఇంకా ఈ రోడ్లో ఇలా స్ట్రైట్గా మనం అయితే ముందుకు వెళ్ళిపోవాలండి. సో అక్కడ మనకి చెట్లు కనిపిస్తున్నాయి. ఆ చెట్ల మధ్యలో నుంచి మనకు లెఫ్ట్ సైడ్లో కనిపిస్తున్నాయండి ఒక కోట లాంటిది. సో ఇదే అండి ఆ ప్లేస్. మనకైతే ఇక్కడ ఆడుకోవడానికి ప్లేస్ కూడా ఉందన్నమాట, గ్రౌండ్ లాగా పెద్దగా. బట్ ఎవ్వరు కూడా పెద్దగా రిస్ట్రిక్షన్స్ అయితే లేదు. సో ఇక్కడ దాకా రీచ్ అయితే మనకైతే మంచి వ్యూ పాయింట్ అయితే దొరుకుతుంది. అండ్ ఇక్కడ ఎదురుగా మనకు కనిపిస్తున్న గేటు అదే అనమాట ఎంట్రన్స్. సో మనం వెహికల్ వచ్చేసి ఇక్కడే పార్క్ చేసేసి మనం అయితే వెళ్ళాలి. అండ్ పర్మిషన్ వచ్చేసి లేదండి. సో చాలా జాగ్రత్తగా రండి. ఓకే, ఈ ప్లేస్కి అయితే మనం అయితే రీచ్ అయినాము. సో మన స్కూటీ దగ్గర పెట్టేసి చూపిస్తున్నాం మీకు లెఫ్ట్ సైడ్లో. సో ఇవన్నీ వచ్చేసి మీకు పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 చేస్తున్నానండి, ఎందుకంటే చాలా పెద్దగా ఉంటుంది. మీరే చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకే, సో లోపలికి వెళ్ళిపోదాం మనమైతే.
గైస్ మనమైతే ఫస్ట్ బయట ఎంట్రన్స్ దగ్గర చూసుకుంటే ఇది బోర్డు అండ్ పెద్ద గేట్ అయితే ఉంది. అండ్ ఇక్కడ ఒక నోటీస్ అయితే ఉంది, the government of India notification Bhagavan Shri Balasai Baba Ashramam Shri Nilayam Kurnool Hyderabad notified as a holy pilgrimage and spiritual tourism centre or ministry of tourism government. So government tourism government అంటే ఇది. సో నోటీస్ మనకు అవసరం లేదు. సో ఇదైతే గవర్నమెంట్ ఇది నోటీసు. సో ఇది గేట్ ఎంట్రన్స్ అనమాట. ఇంకా లెఫ్ట్ సైడ్ మనకు చూసుకుంటే ఇది వచ్చేసి క్యాంటీన్ ఏరియాలా ఉంది గైస్ నాకు తెలిసి. సో మనమైతే ముందుకెళ్ళి చూద్దాం, పాస్ చేసుకో. సో మనకైతే చిన్న ఎంట్రీ అయితే ఉందన్నమాట లోపలికి. అండ్ ఇది మేబీ క్యాంటీన్ ఏరియా అనుకుంటాను. ఇక్కడ బైక్ ఉంది. వావ్, ఇక్కడ చూడండి మొత్తము సీసాలు, బీర్ సీసాలు అవే ఉన్నాయి. ఇది టూ మచ్ గైస్, ఇట్లా తాగి పడేయడం. ఎందుకంటే దీని వల్లనే మనకు ఇక్కడికి ఎంట్రీ అనేది లేకుండా చేస్తారు. ఇక్కడ ఎవరిదో బైక్ అయితే ఉంది, ఇది హోండా షైన్. I think ఎవరు తెచ్చి ఇక్కడ పడేసారా లేకపోతే ఇది ఏమన్నా జరిగిందో తెలీదు. ఎవరిదో హోండా బైక్ అయితే ఇక్కడ ఉంది. అండ్ నాకు తెలిసినంత ఒక క్యాంటీన్ ఏరియా కింద అయితే అనుకుంటున్నాను, ఎందుకంటే అక్కడ మనకు చూసుకుంటే క్యాంటీన్లో స్నాక్స్ అవి అమ్ముతారు కదా, సో అలాంటి క్యాంటీన్ ఏరియా ఉంది. అండ్ ఇదంతా కూర్చొని తినడానికి ప్లేస్ అనుకుంటాను. బట్ ఇక్కడ మాత్రం మొత్తం బీర్ సీసాలు అవన్నీ ఇలా తాగి పడేశారు. ఇది మాత్రం చాలా దారుణంగా ఉంది. పైన మొత్తం అన్ని ఊడిపోయేలాగా ఉన్నాయి పెంకులన్నీ. ఇది గైస్ మనకు బయట ఉన్న క్యాంటీన్ ఏరియా. మేబీ ఇది ఒక క్యాంటీన్ ఏరియా కాకుండా ఇది ఎవరికైనా దీని గురించి తెలిసింటే కింద కామెంట్ అయిపోయింది ఇది ఏంటనేది. సో లోపలికి వెళ్దాం మనమైతే ఇంకా. సో మనమైతే క్యాంటీన్ ఏరియా చూసిన తర్వాత ఇక్కడ గేట్లో నుంచి లోపలికి వెళ్ళడానికి అయితే లేదు, మనకు లాక్ చేస్తారు. బట్ పక్క నుంచి చిన్న ఏరియా అయితే ఉంది. And vehicles are not allowed. So vehicles ఇక్కడ దాకానే అనమాట అలౌ, లోపలికి వెళ్ళడానికి లేదు. మనమైతే ఇక్కడ సైడ్ నుంచి చిన్న ప్లేస్ ఉందన్నమాట. సో వెళ్దాం. ఇక్కడ వచ్చేసి ఇది వాచ్మెన్ గారు, నాకు తెలిసి వాచ్మెన్ అనుకుంటాను. సో వాచ్మెన్ ఇది రూము. సో ఇది వాచ్మెన్ రూమ్. ఇక్కడ వచ్చేసి ఫామ్ హౌస్ ఉంది, ధోబీ ఘాట్ ఉంది బ్యాక్ సైడ్ లో మనకు. ఇక్కడ బ్యాక్ వచ్చేసి చూసుకుంటే మనకు ధోబీ ఘాట్ ఏరియా అని అక్కడ ఇచ్చారు. అండ్ ఫామ్ హౌస్ అనేసి ఇక్కడ వచ్చారు. మేబీ చూస్తున్నాం, బ్యాక్ సైడ్కి వెళ్ళి చూస్తే మనకైతే అర్థమవుతుంది. మేబీ ఇదంతా. సో గైస్ మనకు వచ్చేసి ధోబీ ఘాట్ అక్కడ ఉందనుకుంటాను. సో మేబీ అది ధోబీ ఘాట్ మనకి తెలియదు. సో ఫస్ట్ లోపలికి వెళ్ళి మొత్తం చూసి వచ్చిన తర్వాత లాస్ట్లో అయితే అక్కడికి వెళ్దాము, ఎందుకంటే ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళి రావడానికి టైం పడుతుంది. సో ఈ టైం గ్యాప్లో కూడా మొత్తం స్కూల్ లోపలికి వెళ్ళి వీడియో మొత్తం వీడియో కవర్ చేసిన తర్వాత లాస్ట్లో చూపిస్తాను మీకు. ఓకే, సో మనం వచ్చేసి స్కూల్ ఎంట్రన్స్ దగ్గర చూసుకుంటే ఇక్కడ లెఫ్ట్ సైడ్ మనకి పార్కింగ్ ఏరియా అక్కడ ఉంది, పార్కింగ్ ఏరియా అని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి స్విమ్మింగ్ పూల్ ఉంది అయితే గైస్. ఇదైతే స్విమ్మింగ్ పూల్, కానీ ఇది మాత్రం కట్టి స్టార్ట్ చేసిన మాత్రం చాలా బాగుండేది. ఇది స్విమ్మింగ్ పూల్ అనమాట, చాలా పెద్దగా ఉంది నిజంగా. నాకు తెలిసి ప్రైవేట్ స్కూల్స్లో ఇలా స్విమ్మింగ్ పూల్ పెట్టేంత ఎవరికైతే లేదు. అండ్ ఈ చెట్ల మధ్య మనం చూసుకుంటే ఒక వినాయకుడి విగ్రహం అయితే ఇక్కడ ఉంది ఎంట్రన్స్ దగ్గర. సో చూసుకోవచ్చు, వినాయకుడి విగ్రహం దగ్గరికి పోవచ్చు, బట్ ఏమంటే అక్కడ పుట్టలు ఉన్నాయి, వెళ్తే పాములు కాటేస్తాయి, వద్దు. సో మనం లోపలికి వెళ్ళిపోదాము. సో ఇవన్నీ చెట్లు క్లీన్ చేసి వినాయకుని విగ్రహం బాగా చూపించవచ్చు. మేబీ ఇది ఎందుకు వీళ్ళు మధ్యలో ఆపేసారో అర్థం కావట్లేదు, కానీ స్కూల్ ఆర్కిటెక్చర్ మాత్రం లుక్ అంతా చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇక్కడ సరస్వతి దేవి, సో సరస్వతి దేవిది ఒక విగ్రహం స్టాచ్యూ కూడా ఉందన్నమాట. ఇది కూడా ఇక్కడ స్టాచ్యూ చెట్ల మధ్యన ఉంది. ఎంట్రన్స్ మాత్రం బాగా పెట్టారు గైస్, వెరీ మనకు ఒక స్కూల్కి కావాల్సినవి అన్ని పెట్టారు. అండ్ లెఫ్ట్ సైడ్లో చూసుకోండి, ఆ డిజైనింగ్ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. రైట్ సైడ్లో మనకు మెయిన్ బాబా గారిది అన్నమాట ఎంట్రన్స్. సో మనం లోపలికి వెళ్ళడానికి అయితే గేట్స్ అయితే లాగేశారు. సో అప్పుడు మనం ఏం చేయాలంటే చిన్న టెక్నిక్ యూజ్ చేసి ఇలా లోపలికి వెళ్ళిపోవచ్చు. సో సన్నగా ఉన్న వాళ్ళకైతేనే యూజ్ అవుతుంది. సో గైస్ నాకైతే వేరే లెవెల్ షాక్ అయితే ఇచ్చింది. ఆర్కిటెక్చర్ చూసుకుంటే డిజైనింగ్ అనక్కనేది సూపర్గా ఉంది. అసలు ఇంత మంచి చూస్తే ఇది టెంపులా లేకపోతే ఒక రాజభవనమా లేకపోతే ఇది స్కూల్ అంటే ఎవ్వరు నమ్మరు నాకు తెలిసి. మేము ఎంట్రన్స్ దగ్గర చూసింది అయితే ఇది బాలసాయి బాబా రెసిడెన్షియల్ స్కూల్ అని మాత్రం పెట్టారు. మేబీ నాకు తెలిసి ఇది స్కూల్ అయితే కాదనుకుంటున్నాను, ఏదైనా బాలసాయి బాబాది మందిరం లాంటిది అనుకోవచ్చు నాకు తెలిసి. సో మీకు ఏమైనా తెలిస్తే నాకైతే కామెంట్ చేయండి కింద వీడియోలో. అండ్ మనకు వచ్చేసి ఇక్కడ ఇది వచ్చేసి స్కూల్ అనుకున్నా గైస్, ఇది స్కూల్ అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు అక్కడ డైనింగ్ హాల్ అని ఉంది లెఫ్ట్ సైడ్ లో చూసుకుంటే. సో లెఫ్ట్ సైడ్ లో డైనింగ్ హాల్ 1, డైనింగ్ హాల్ 2 ఉంది. అండ్ ఇక్కడ రైట్ సైడ్ లో చూసుకుంటే మనకు హాస్టల్ 1 అని ఉంది, హాస్టల్ 2 అని ఉంది. సో ఇవి వచ్చేసి హాస్టల్స్ అనుకోవచ్చు. అలా అంటే ఇది స్కూల్ అనమాట మనకు, ఇది స్కూల్. అండ్ ఇటు సైడ్ వచ్చేసి రైట్ సైడ్ లో హాస్టల్స్, లెఫ్ట్ సైడ్ లో డైనింగ్ హాల్. సో ఇది స్కూల్ గైస్. ఆర్కిటెక్చర్ మాత్రము చేసిన వాళ్ళు ఎవరో కానీ కేసీపీడిఏ అంటే అందరికి తెలుసు, మన యూత్కి అయితే తెలిసిందే కేసీపీడీఏ అంటే ఏందనేది, మళ్ళీ నేను ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు మీకు. అండ్ పైన డిజైన్ చూసుకోవచ్చు, హిందూ, ముస్లిం, క్రిస్టియన్, జైన్, బౌద్ధ, సిక్ ఇలాంటి అన్ని డిజైన్కి కల్పించి సబ్కమాలకి ఏక అనేలాగా ఒక సింబల్ అయితే ఉంది, భగవాన్ శ్రీ బాలసాయి అని. కానీ ఆర్కిటెక్చర్ మాత్రం గైస్ వీడియోలో మీకు అయితే ఎలా ఉందో తెలియదు, కానీ నాకైతే దగ్గర నుంచి చూస్తుంటే ఈ రేంజ్లో పాపా పాపా ఏం పెట్టి కట్టారా, దీనికి ఎంత ఖర్చు అయిందో నాకైతే తెలియదు, కానీ చాలా బాగుంది. సో గాయస్ మీరు వచ్చేసి చూసుకోవచ్చు, ఇక్కడ మాత్రం వేరే లెవెల్ ఇది. దీని దగ్గర నిల్చుంటే నాకు తెలిసి నేను ఆ స్టాచ్యూ దగ్గర ఆ మోకాల దగ్గరికే ఉంటాను. మీకు దగ్గర నుంచి చూపించాలని చెప్పేసి క్లోజ్గా వీడియో షూట్ చేస్తున్నాను. బాబా బాబా ఏమైనా ఉందా, లొకేషన్ మాత్రం హరిపించేసింది. అండ్ డిజైనింగ్ ఇంత హైట్ మామూలుగా సినిమాల్లో ఏదో సెట్ చేసినట్టు ఉంది, ఇది మూవీ సెట్ లా ఉంది, బట్ అలా కాదనమాట. ఇదంతా స్కూల్కి సంబంధించింది.
సో ఇక్కడ నుంచి ఇంకా మనకి ఎంట్రన్స్ అనమాట. పెద్ద పెద్ద డోర్స్ అయితే ఎంట్రన్స్ ఉన్నాయి. సో లోపలికి వెళ్ళి చూపించడానికి ట్రై చేస్తాను. సో మనకైతే ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. మెయిన్ ఎంట్రన్స్ దగ్గర చూసుకుంటే రైట్ సైడ్లో మనకు అక్కడ బాలసాయి బాబా గారి పెయింటింగ్ అయితే ఉంది. సో చూసారా, బాలసాయి బాబా గారి పెయింటింగ్ ఉంది. అండ్ ఇదంతా నాకు తెలిసి రీమోడలేషన్ చేయించారు గైస్. ఎందుకంటే ఇవన్నీ ఇక్కడ పాత గోడలే ఉన్నాయి బిల్డింగ్స్. దానికి ముందర మాత్రం ఇది కొత్తగా కొద్దిగా రీసెంట్గా కన్స్ట్రక్షన్ వర్క్ జరిగినట్టుంది. ఎందుకంటే ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. ఈ బిల్డింగ్స్ మాత్రం పాతగానే ఉన్నాయి. సో ఇదంతా బయట ఇలా ఉందన్నమాట. ఈ స్టాచ్యూ డిజైనింగ్ వర్క్ కానీ ఈ ఆర్ట్ వర్క్స్ కానీ పీక్స్ మాత్రం వేరే లెవెల్ ఇచ్చి పడేశారు. సో ఇదంతా వాటర్ పడి మొత్తం గలీజ్ అయిపోయింది. సో వాటర్ పట్టి పట్టి పాచి పట్టేసింది అనమాట. పాకర అంటారు కదా, సో అలా ఉందన్నమాట ఇక్కడ. సో ఇది ఎంట్రన్స్ దగ్గర మనకు. సో ఇలానే మనం ముందుకెళ్తే మనకు లెఫ్ట్ సైడ్ ఒక రూమ్ ఉన్నాయి. ఇవి ఎందుకు పెట్టారో తెలియదు, మేబీ ఇది ఇక్కడ ఉండే సెక్యూరిటీ గార్డ్ల కోసం అనుకుంటాను. అండ్ రైట్ సైడ్ వచ్చేసి ఇక్కడ ఒక రూమ్స్ కూడా ఉన్నాయి అనమాట. అండ్ ఇక్కడ ఎవరో వచ్చిన వాళ్ళందరూ మొత్తం అంతా పిచ్చి పిచ్చి గీతలు గీసేశారు. ఓకే, అన్నీ ఇక్కడ వర్క్ చేయడానికి పెట్టినటువంటి ఉన్నాయి. సో వర్క్ చేయడానికి తెచ్చిన నిచ్చెనలు అవన్నీ ఇక్కడే పడేసి వెళ్ళిపోయారు. అండ్ ఇది వచ్చేసి వాష్రూమ్ ఏరియా అనమాట. ఓకే, సో పై కూడా వెళ్ళడానికి ఒక ప్లేస్ ఉందన్నమాట. పైన ఒక రూము. సో పైన కూడా ప్లేస్ ఉంది మనకి. అండ్ ఎంట్రన్స్ దగ్గర ఇక్కడ ఒక డిజైన్ కూడా ఉందన్నమాట. ఇది రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేసినట్టు ఉంది డిజైనింగ్ అంతా. సో చాలా బాగుంది. సో ఇక్కడ నుంచి చూసుకోవచ్చు. లోపలికి వెళ్దాం మనం.
టెంపుల్ ఇది ఆడ విగ్రహం పెట్టేదాడ.
లోపలికి వెళ్తే మన సో ఇక్కడ ఒక రూమ్ ఉంది మనకు. అండ్ ఇటు సైడ్ ఒక రూమ్ కూడా ఉంది. అండ్ ఇది వచ్చేసి మేబీ ఆర్కిటెక్చర్ పైన చూడండి, లైటింగ్ వైట్స్ మొత్తం డిజైనింగ్ చేయించారు. ఇదేదో మూవీ సెట్ లా ఉంది. అండ్ అక్కడ మొత్తం శిలా విగ్రహాలు ఉన్నాయి. అండ్ ఇక్కడ కొన్ని బ్యాట్స్ ఉన్నాయి, గబ్బిలాలు. దానిలో సౌండ్స్ విని భయపడకండి. ఓకే, ఏం చేయంలే అంకుల్, don't worry. And నాకు తెలిసి అయితే ఒక టెంపుల్ అనుకుంటున్నా గైస్, ఎందుకంటే ఇక్కడ దేవత విగ్రహాలు ఉన్నాయి చూడండి. సో ఇక్కడ ఆయన అయితే బ్రహ్మ, ఈయనైతే విష్ణుమూర్తి అనుకుంటున్నాను. నిజంగా నాకైతే తెలీదు. సో నాకు సారీ, చేతిలో వచ్చేసి ఇది వచ్చేసి ఇది మన అయ్యప్ప స్వామి విగ్రహంలో ఉంది. ఎందుకంటే ఆ త్రిశూలం అనేది ఆయనకే ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి బ్రహ్మ, అండ్ ఇక్కడ వచ్చేసి విష్ణుమూర్తి అనుకుంటున్నాను. అండ్ లాస్ట్లో వచ్చేసి మనకు అక్కడ చూసుకుంటే శివుడు. సో ఇక్కడ అన్ని చూసుకోవచ్చు.
అండ్ ఇక్కడ కూడా కొంతమంది దేవతలు అయితే ఉన్నాయి, నాకు తెలియదు ఎవరు అనేది. ఈమె గోదాదేవి, నాకు తెలుసు గోదాదేవి. సో లోపల మొత్తం ఇలా ఉందన్నమాట. బట్ ఇక్కడ ఏదో విగ్రహం పెట్టాలనుకున్నారు, బట్ అది అవ్వలేదు. కానీ గైస్ లిటరల్గా చెప్పాలంటే మొత్తం మూవీ సెట్టింగ్ లా ఉందన్నమాట. ఇది కానీ స్టార్ట్ అయ్యింటే కర్నూలుకి ఒక వేరే లెవెల్ మంచి స్పాట్ అయ్యేదన్నమాట. అంటే టూరిజం స్పాట్ అంటారు కదా, సో అలా. సో ఇలా ఉంది మనకి ఇక్కడ మొత్తం. వచ్చి చూసుకుంటే మనకైతే ఒక మూవీ సెట్టింగ్ లా ఉంది గైస్. నాకైతే లిటరల్గా చెప్తున్నా, ఒక మూవీ సెట్టింగ్ లా ఉంది. మీరు హైట్ చూసుకోవచ్చు, నా హైట్కి పైన టాప్కి ఎంత హైట్ ఉందో. సో వేరే లెవెల్ ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి నాకు తెలిసి ఎవరిదో విగ్రహం పెట్టాలనుకున్నారు, ఆర్కిటెక్చర్ మొత్తం అక్కడ డిజైనింగ్ అయితే చేశారు, బట్ ఇక్కడ మాత్రం ఎందుకో స్టాప్ చేశారు. సో మొత్తం చూసుకోవచ్చు చుట్టూ కూడా. సో
సాయిబాబా టెంపుల్, సాయిబాబాని కూర్చోబెట్టాలని ప్లానింగ్.
సాయిబాబా టెంపుల్ కాదు ఇది, ఈయననా సత్య సాయిబాబా అని చెప్పు.
సాయిబాబా, పెద్ద సాయిబాబా.
సాయిబాబా అంటే వేరే వస్తాడు. మీ అమ్మ ఊరికే వస్తున్నారు. కానీ స్టార్ట్ చేసినావా? సో ఇందాక మీకు చెప్పినట్టు వచ్చేసి అక్కడ శివుడు అండ్ ఈయన వచ్చేసి గుర్తు రావట్లేదు, దేవుడు వచ్చేసి ఈయన బ్రహ్మ అయితే కాదు, బ్రహ్మ అక్కడ ఉన్నాడు. ఎందుకంటే ఈయన వచ్చేసి విష్ణు అవతారము బ్రహ్మ. అండ్ అక్కడ వచ్చేసి మనకు అయ్యప్ప స్వామి, సో ఆయన అది స్టాచ్యూ. అండ్ ఇక్కడ మనకు చూసుకుంటే గైస్, ఇక్కడ యేసుని ఎందుకు పెట్టారు? జీసస్ పెట్టారు గైస్. ఇక్కడ చూసుకోవచ్చు సిలువ, ఇక్కడ జీసస్, పైన సాయిబాబా చూసుకోవచ్చు, పైన టోటల్ పైన సాయిబాబా. ఈ పక్కన వచ్చేసి ఇద్దరు లేడీస్ డాన్స్ చేస్తున్నట్టు స్టాచ్యూ పెట్టారనమాట. అండ్ ఈ పక్కన చూస్తుంటే మనకు వచ్చేసి అండ్ ఇక్కడ ఎవరబ్బా, నంది ఉంది, నంది శివుడే. ఇక్కడ శివుడు, అక్కడ మనం త్రిశూలం చూసుకోవచ్చు, శివుడు అనమాట. సో ఇక్కడ శివుని కూడా పెట్టారు. అండ్ ఇక్కడ కూడా మనకు బ్యాక్ సైడ్కి వెళ్ళడానికి ఒక రూట్ కూడా ఉంది. సో మనకు ఇక్కడ నుంచి బ్యాక్ సైడ్కి ఒక రూమ్ ఉంది. ఏముంది ఇక్కడ? మొత్తం రూమ్సే ఉన్నాయి గైస్ ఇక్కడ అంతా. వావ్, బ్యాక్ సైడ్ వెళ్ళడానికి చాలా ప్లేస్ ఉంది ఇక్కడ. మొత్తం రూమ్సే ఉన్నాయి. వెయిట్, ఓ గైస్ ఏంట్రా ఇది? పోయే కొద్ది పక్షులు పోయే కొద్ది రూమ్స్ వస్తూనే ఉన్నాయి గైస్ ఇక్కడ మాత్రం. వా అర్జున్ ఒకసారి కదా.
ఒక్కసారి చూసుకోండి. ఇక్కడ చాలా మంది నాట్యం చేసే వాళ్ళ ఫొటోస్ అయితే ఉన్నాయి. ఫొటోస్ కాదు, డిజైనింగ్స్ ఉన్నాయి. ఇక్కడ మన గణేశుడు, సో వినాయకుడి ఇది స్టాచ్యూ మాత్రం ఎవరు చేశారంటే డిజైనింగ్ మాత్రం వేరే లెవెల్ చేశారు, చాలా బాగుంది. అర్జున్ ఒకసారి చూపించు, అక్కడ మనం చూపిద్దాంలే. ఆర్కిటెక్చర్ మాత్రం భలే చేశారు ఎవరో కానీ. నాకు వినాయకుని పోస్ట్ మాత్రం చాలా బాగా నచ్చింది, వినాయకుడికి సంబంధించినది. అండ్ ఇక్కడ నుంచి చూసుకుంటే ఇటు పక్క నుంచి వెళ్ళినా ఇటు పక్క నుంచి రూమ్లకి దారులు ఉన్నాయి. సో ఇది బ్యాక్ సైడ్కి అన్నమాట. సో టెంపుల్ బ్యాక్ సైడ్ ఇది. అండ్ ఇక్కడ నుంచి మనం చూసుకుంటే బ్యాక్ సైడ్కి ఇంకొక డోర్ ఉందన్నమాట. అంటే బ్యాక్ సైడ్ ఇంకొక ప్లేస్ ఉంది. ఇక్కడ బ్యాక్ సైడ్లో ఒకటి అది నాకు తెలిసి వాష్రూమ్స్ ఏరియా అనుకుంటా. సో మొత్తం అక్కడ ర్యాక్స్ అవి ఉన్నాయి కాబట్టి వాష్రూమ్ ఏరియా అనుకుంటున్నాను. అక్కడ చూడండి బ్యాక్ సైడ్లో మనకు వాటర్ ట్యాంక్ ఉంది. సో మొత్తం ఇదంతా వాష్రూమ్ ఏరియా అనుకోవచ్చు. అండ్ ఇక్కడ నుంచి కూడా మనకు చూసుకుంటే బ్యాక్ సైడ్ నుంచి ఇది పైన మొత్తం చూసుకుంటే ఇదంతా గోడ కాదు గైస్, ఇదంతా పియూపీ అనమాట. పియూపీ లైటింగ్ చేయాలని ప్లాన్ చేశారు. సో ఇదంతా మొత్తం పైన మనకు కనిపిస్తుంది పియూపీ. అండ్ ఇక్కడ మనం చూసుకుంటే ఇంకొక రూమ్కి వెళ్ళడానికి అయితే దారి అయితే ఉంది. సో మనకి ఇటు నుంచి ఒక రూమ్ అయితే ఉంది వెళ్ళడానికి దారి. ఇదంతా ఒక కుకింగ్ ఏరియా అనుకుంటాను maybe. So cooking area. And ఇక్కడ సైడ్ వచ్చేసి మళ్ళీ వాష్రూమ్స్ ఉన్నాయి ఇక్కడ సైడ్ మొత్తము. ఇంత ప్లేస్ ఖాళీగా గాయస్, నిజంగా 2 BHK house అంటారు కదా, దానికి మించే ఉన్నాయి ఇక్కడ మొత్తం కూడా. ఇంత పెద్ద ప్లేస్లా టెంపుల్ నార్మల్గా బ్యాక్ సైడ్ చూస్తే మనకు టెంపుల్ లోపల ఏం లేదనిపిస్తుంది, కానీ ఇక్కడ టెంపుల్ బ్యాక్ సైడ్లో ఎన్నెన్ని రూమ్స్ ఎందుకు ఉన్నాయి అసలు? ఇంత పెద్ద రూమ్లో ఏం అవసరం అసలు? వెంటిలేషన్ కోసం ఈ కిటికీలు చూసారా, గ్యాప్ గ్యాప్లో ఒక కిటికీ ఉంది. అండ్ మళ్ళీ పియూపీ, ఈ పియూపీ కానీ చేసి అంత ఈజీగా అయితే కాదు కదా. నార్మల్గా అయితే ఇంత పెద్ద పియూపీకి డబ్బులు అయితే అంత ఈజీ అయితే కాదు, చాలా పెద్ద అమౌంట్ కావాలి. సో ఇది మన టెంపుల్ బ్యాక్ సైడ్ ఎంట్రీ అనమాట. సో ఇటు నుంచి మనం పైకి వెళ్ళడానికి అయితే దారి అయితే ఉంది, మనం పైకి వెళ్దామా? ఇది ఇందాక మనం రూట్ అయితే వచ్చినది చూసినదే. సో ఇలానే మనం పైకి వెళ్దాం, చూద్దాం ఇంకా పైన ఏముందో చూద్దాం. సో ఇది వచ్చేసి టెంపుల్ బ్యాక్ సైడ్ వ్యూ అనమాట. పైకి వెళ్ళడానికి అది ఒక స్టెప్స్ ఉన్నాయి, ఇటు సైడ్ ఒక స్టెప్స్ అయితే ఉన్నాయి. సో మనం అయితే పైకి వెళ్దాం. అండ్ ఇది బ్యాక్ సైడ్కి బయటకు వెళ్ళిపోవడానికి రూట్ ఉంది, పైకి వెళ్దాం మనం అయితే. అర్జున్ పోందా? సో బ్యాక్ సైడ్లో ఇంకొక స్కూల్ అనుకుంటాను, అది మేబీ అక్కడ ఉంది చూడండి, మీకు చూపిస్తాను. జూమ్ చేసి క్వార్టర్స్ అనమాట. అంటే ఇక్కడ ఈ స్కూల్లో పనిచేసే టీచర్స్కి ప్రిన్సిపల్ వాళ్ళకి హౌసెస్ అనమాట, క్వార్టర్స్. సో ఇక్కడ నుంచి మనం కొంచెం పైకి వెళ్దాము. సో టెంపుల్ పైన వ్యూ అనమాట ఇది.
సో పైకి వచ్చేసాం మనమైతే. ఇక్కడ మొత్తం రూమ్స్ ఉన్నాయి అండ్ ఇక్కడ కూడా రూమ్స్ ఉన్నాయి అనమాట. సో ప్రతి చోట గైస్ ఇది హౌసెస్ అనమాట. ఇక్కడ ఉండే వాళ్ళకి హౌసెస్ అనుకుంటాను. అన్నీ ఉన్నాయి ఇక్కడ, అన్నీ ఒక హౌస్కి ఏమేమి కావాలో అవన్నీ ఉన్నాయి. సో ఇది టెంపుల్ బ్యాక్ సైడ్ హౌసెస్ అనమాట. టెంపుల్ లోపలనే ఇక్కడ ఒక రూమ్ ఉంది. సో చూసుకోవచ్చు మొత్తం ఇవన్నీ రూమ్స్ గైస్. సో ఇవన్నీ రూమ్స్ కాబట్టి ఇంకా ఇక్కడ ఏం లేదు. మనం ఇక్కడ నుంచి అటు ముందుకు వెళ్దాం హౌస్ చూపించడానికి. సో నా ఫ్రెండ్ ఇక్కడ ఫోన్ మాట్లాడుతున్నాడు, బిజీ ఉన్నాడు కొద్దిగా. సో ఇదన్నీ వచ్చేసి మొత్తం హౌసెస్ అనమాట. 1 BHK లాగా ఒక బెడ్రూము, బాత్రూమ్, ఇంతే. ఇవన్నీ రూమ్స్ అనమాట. మేబీ ఇక్కడ ఎవరన్నా స్టే చేయాలనుకుంటే వాళ్ళ కోసం కట్టిన బాత్రూమ్స్ అనమాట, హౌసెస్, రూమ్స్. అండ్ ఇది వచ్చేసి లిఫ్ట్ అనమాట. లిఫ్ట్ పెట్టాలనుకున్నారు బట్ పెట్టలేదు. అండ్ ఇక్కడ కూడా మనకు ఏరియా ఉంది పోవడానికి. సో ఇది లిఫ్ట్ అనమాట. సో చూసుకోవచ్చు పై వరకు ఇంకా. సో పైన ఇంకా ఫ్లోర్స్ అయితే ఉన్నాయి. ఇది డౌన్ వాళ్ళకి వెళ్ళడానికి ఇక్కడికే లాస్ట్. అండ్ ఇదంతా లోపల టెంపుల్ లోపల బ్యాక్ సైడ్ వ్యూ. ఇంకా పైకి వెళ్ళడానికి కూడా మనకైతే ప్లేస్ ఉంది. సో ఇవన్నీ వచ్చేసి ఇక్కడ హౌసెస్కి ఫిట్ చేయడానికి తీసుకొచ్చిన స్విచ్ బోర్డ్స్ అనమాట. సో మొత్తం ఇలా పాడైపోయినాయి. ఇది వర్క్ చేస్తలేదో కూడా తెలీదు, ఇలా అయిపోయినాయి అనమాట ఇవన్నీ. మనమైతే ఇంకా లోపలికి వెళ్ళిపోదాం, పైకి వెళ్దాం. ఇంకా మనమైతే ఇంకా పైకి వెళ్తున్నాము. ఇది సెకండ్ ఫ్లోర్, ఇందాక చూసిన ఫస్ట్ ఫ్లోర్, ఇది సెకండ్ ఫ్లోర్ అనమాట. పదా. సో ఇది వచ్చేసి పైన సెకండ్ ఫ్లోర్. సేమ్ కింద ఎలా ఉన్నాయో అలానే ఇక్కడ కూడా హౌసెస్కి రూమ్స్ ఉన్నాయి. దీనికి మాత్రం డోర్ ఉంది. రిమైనింగ్ అన్ని ఇక్కడ సేమ్ ఇందాక కింద చూసినట్టే పియూపి అండ్ రూమ్స్ ఉన్నాయి. ఇంకా ఆల్రెడీ చూసినది ఇందాక అక్కడ కూడా. ఓకే, ఇంకేం లేదు గైస్, ఇవన్నీ రూమ్స్ అనమాట. సో ఫర్నిచర్ అలాంటివన్నీ ఉన్నాయి. ఫర్నిచర్ లాంటిది కాకుండా అంటే కబోర్డ్స్ అవన్నీ లాక్స్ ఉన్నాయి. బట్ ఇంకా పైకి వెళ్ళడానికి అయితే మనకి స్టెప్స్ ఉన్నాయి, పైకి వెళ్ళి చూద్దామా.
తీసుకో మొత్తం తీసుకో.
సో గైస్ ఇక్కడికి వచ్చేసి మనం చూసుకుంటే లాస్ట్లో ఇటు ఒక ఎంట్రీ ఉంది.
కవర్స్
అండ్ హౌసెస్కి పెట్టిన కబోర్డ్స్ చూసుకోవచ్చు గైస్, అవి అలానే ఉన్నాయి ఇంకా. సో చాలా వరకు అయితే కొన్ని పాడు చేశారు, బట్ ఇంకొన్ని అయితే ఉన్నాయి. సో పియూపీ ఇక్కడ కొంచెం పగలగొట్టేశారు.
వైర్లు ఒకటే వైర్లు కూడా అమ్ముకుంటారు.
ఇక్కడ వచ్చేసి మనకు లిఫ్ట్ కోసం పెట్టిన గేట్ అలానే ఉంది. సో చూసుకోవచ్చు, లిఫ్ట్ కోసం పెట్టిన గేట్ ఇది. మనం పైకి అయితే వెళ్దాం, ఇంకా టాప్ ఫ్లోర్ వ్యూ అనమాట. ఇంకా పైకి వెళ్ళిపోదాం. మన లక్ ఏంటంటే ఇక్కడ డోర్ అయితే మనకి ఎంట్రీ అయితే ఉంది, ఓపెన్ చేసి పైకి వెళ్ళడానికి. సో పైకి వెళ్ళి చూద్దాం.
సో గైస్ ఇది ఇంకా టాప్ వ్యూ అనమాట మనకి, చూసుకోండి పైన వ్యూ ఇది. సో గైస్ ఇది వచ్చేసి ఇంకా టాప్ వ్యూ అనమాట. I think మనము ఇంత పైకి వచ్చేసాము. ఇంకా ఇక్కడ పైన ఇంకేం లేదు గైస్, ఇది వచ్చేసి చిన్న చిన్న రూమ్స్ ఉన్నాయి. ఈ రూమ్స్ ఎందుకు ఎవరి కోసం బెటర్ తెలీదు, బట్ పైన మాత్రం చూసుకుంటే అది మనకు వాటర్ ట్యాంక్ అనమాట. సో అది వాటర్ ట్యాంక్ ఏరియా. ఇంకా వాటర్ ట్యాంక్ ఏరియా కాకుండా పక్కన మనకు చూసుకుంటే I think back సైడ్లో ఉంది తుంగభద్ర నది అనుకుంటాను. సో ఇవి వచ్చేసి మనకు బ్యాక్ సైడ్ వ్యూ అనమాట మొత్తము. అండ్ ఇది వచ్చేసి hostel 1, hostel 2, back side మొత్తం చూసుకోవచ్చు. ఇంకా పైన చూసుకుంటే మనకు ట్యాంక్, వాటర్ ట్యాంక్ అనమాట, స్టోరేజ్ ట్యాంక్ ఇది.
ఇది గ్రౌండ్.
ఇందాక మీకు చెప్పాం కదా ధోబీ ఘాటి అని, అదే అక్కడ ధోబీ ఘాట్ ఏరియా మనకు కనిపిస్తుంది. ఇది హాస్టల్ 1, హాస్టల్ 2, అంటే ఇక్కడ హాస్టల్లో ఉండి చదువుకునే వాళ్ళ కోసం అది హాస్టల్ 1, హాస్టల్ 2 ఇది. సో మీకు హాస్టల్ కూడా చూపించడానికి ట్రై చేస్తాను కిందికి వెళ్ళి. సో పైన మాత్రం ఇంత పెద్ద ప్లేస్ ఉంది గైస్, దీనికి మాత్రం కట్టేయాలంటే నాకు తెలిసి వందల్లో కాదు కోట్లలో కావాలి. ఎందుకంటే ఈ డిజైనింగ్ అంతా చేయించాలంటే అంత ఈజీ కాదు. అండ్ లోపల కూడా మాకు పోయే కొద్దీ వస్తూనే ఉన్నాయి రూమ్స్ అన్ని. ఎన్ని రూమ్లు అంటే అన్ని రూమ్లు వస్తూనే ఉన్నాయి మాకైతే. అసలు చాలా అంటే చాలా దారుణంగా ఉంది, వేరే లెవెల్ ఉంది. అంతా మూవీ సెట్టింగ్లో ఉంది మాకైతే చూస్తుంటే. సో చూసుకోవచ్చు, పైకి వెళ్ళడానికి కూడా మనకి ఇక్కడ మెట్లు ఎక్కడానికి ఉంది. ఇది స్టీల్ గైస్, పైకి ఎక్కడానికి కూడా ఉంది మనకు. ఎక్కుదాం పైకి. ఏది? మరి ఏదో నేపాల్ చైనాకి వచ్చినట్టుంది. ఇక్కడ రా. నాకేం తెలుసు, నేను అనుకునిలే ఇది ఒకటే ఉంది అనుకున్నా. Hall 1, hall 2.
China వాళ్ళు పెట్టేది కదా అదంతా.
ఓకే.
మళ్ళీ రావాలి.
సో గైస్ ఇక్కడ దాకా చూసారు కదా, ఇప్పటివరకు మనం చూసింది ఓన్లీ ఈ సాయిబాబా టెంపుల్ మాత్రమే. ఈ టెంపుల్ బ్యాక్ సైడ్ లో రూమ్స్ ఎన్ని ఉన్నాయో చూసారు. దాని లోపలికి వెళ్తుంటే రూమ్ చాలా చాలా రూమ్స్ ఉన్నాయి. అండ్ పైన టాప్ ప్లేస్ వచ్చేసి ఇది అనమాట, వాటర్ ట్యాంక్ పైన ఇంకా వర్కింగ్ లోనే ఉంది గైస్, ఎందుకంటే దానికి పెట్టిన చెక్కలు కూడా తీయలేదు, ఆ చెక్కలు అలానే ఉన్నాయి. సో ఇదైతే ఓన్లీ మనం చూసింది మాత్రం ఓన్లీ సాయిబాబా టెంపుల్ మాత్రమే. ఈ టెంపుల్ పక్కనే మనం చూసుకుంటే లెఫ్ట్ సైడ్ వచ్చేసి డైనింగ్ హాల్ ఉంది. సో స్కూల్ కి సంబంధించినది, సో చూసుకోవచ్చు. అది dining hall 1, dining hall 2. And ఈ సాయిబాబా టెంపుల్లో ఉండే వాళ్ళకి క్వార్టర్స్ అయితే ఉన్నాయన్నమాట. మనకు బ్యాక్ సైడ్ లో చూసుకోవచ్చు క్వార్టర్స్. సో ఆ క్వార్టర్స్, ఈ డైనింగ్ హాల్, ఈ రెండింటిని కలిపి మీకు పార్ట్ 2లో చూపిస్తాను. ఇదైతే పార్ట్ 1 అనమాట. సో పార్ట్ 2లో వచ్చేసి డైనింగ్ హాల్, క్వార్టర్స్ మీకైతే ఎక్స్ప్లోర్ చేస్తాను. ఓకే, ఈ రెండు వచ్చేసి పార్ట్ 2 చేస్తాను. అండ్ పార్ట్ 3 కూడా ఉంది కదా దీనికి. ఎందుకు పార్ట్ 3 అని చెప్తున్నా అంటే మీకు క్లారిటీగా చూపిస్తాను. సో ఏమనుకోద్దండి.
సో పార్ట్ 3 వచ్చేసి ఇక్కడ ఎందుకు నేను చెప్తున్నానంటే మాకు పార్ట్ 1కే ఇంత టైం పట్టింది. ఎందుకంటే ఒకసారి మాకైతే అసలు కింద నుంచి చూసినప్పుడు ఏదో టెంపుల్ ఒకటి ఉంటుందిలే వెళ్ళిపోతాం చూసి అని అనుకున్నాము. కానీ గైస్ వచ్చే కొద్దీ రూమ్ల మీద రూమ్లు, ఇంకో రూము, ఇంకో రూమ్, ఇంకో రూము వెళ్తూ ఉంటే ఇంకో పక్క నుంచి ఇంకో పక్క, ఇంకో నుంచి ఇంకో ప్లేస్కి ఇలానే మాకు కంటిన్యూగా వస్తూనే ఉన్నాయి రూమ్స్ అనేవి. సో మాకు అర్థం కాలేదు. సో అప్పుడు ఏమైందంటే మాకు ఇంకా ఇక్కడ మేము చేయడానికైతే చాలా టైం వేస్ట్ అయిపోద్ది ఇంకా. సో ఇక్కడ నుంచి చూసుకుంటే మనకు అక్కడ డైనింగ్ హాల్, హాస్టల్స్ ఉన్నాయి కదా, హాస్టల్ 1, హాస్టల్ 2 అండ్ ముందు వచ్చేసి ఇంకొక ప్లేస్ కూడా ఉందన్నమాట. అక్కడ మనం చూసుకుంటే మనకి ఎలా ఉంటుందంటే నేపాల్లో ఉన్న డిజైనింగ్ కదా, సో ఆ నేపాల్ డిజైనింగ్ లాగా మీకు కనిపిస్తుంది కదా. సో దానిని ఈ హాస్టల్ 1, హాస్టల్ 2ని రెండింటిని కలిపి పార్ట్ 3 చేస్తాము. సో ఇదన్నమాట. సో ఈ సాయిబాబా టెంపుల్ టోటల్ హిస్టరీ. సో మేమైతే ఇప్పుడైతే పార్ట్ 1తోనే క్లోజ్ చేసేస్తాము. అండ్ నెక్స్ట్ ఇంకోసారి మళ్ళీ వచ్చేసి ఈ పార్ట్ 2, పార్ట్ 3 కూడా మేము రిలీజ్ చేస్తాము. సో ఇది గైస్, ఇక్కడ దాకా వీడియో చూసిన వాళ్ళకైతే ఇదిగా నచ్చిందంటే మాకు ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియో కంటిన్యూషన్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ అయితే మీకైతే వస్తుంటాయి. సో ఇది గైస్ ఈ వీడియో. సో ఇంకా వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అండ్ పార్ట్ 2, పార్ట్ 3 కూడా వెరీ సూన్ అయితే అప్లోడ్ చేస్తాము. అంతవరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. And bye.